మూసుకో, కళ్ళు మూసుకో, అలా కట్టి కళ్ళు ప్రార్థన చేసుకుందాం. నువ్వు కూడా చేతులు జోడించు బ్రదరా, చేతులు జోడించు. నా మాటిని మేలు కలుగుద్ది, రోజులు బాగాల. బైబిల్లో ఉంది, ఒకానొక పట్టణానికి వెళ్ళి వ్యాపారము చేసి కొంత లాభము సంపాదించుకుందామని చెప్పుకున్నవాడా చెప్పుకున్నదాన రేపేమి సంభవించును నీకు. ఒక దైవజనుని ద్వారా ప్రభు మాట్లాడిస్తున్నాడు, కారణం తెలీదు. చేతులు జోడించి ప్రార్థన చేసుకుందాం ప్లీజ్. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడారు. మొదటి వర్తమానముగా పరిచయుడు డప్పు కొట్టుకున్నాడు, సుంకరి రొమ్ము కొట్టుకున్నాడు. పరిశుద్ధమైన జీవితం లేకపోతే ఆ పరిశుద్ధుల ప్రార్థన దేవుడు ఆలకి కోటి రూపాయల మూట అభిషిక్తుని ద్వారా మొదటగానే దేవుడు ఇచ్చేసాడు. సార్, ఏదో పెద్దవాడని, వయసులో పెద్దవాడని నన్ను పిలిచారు, ఏదో రెండు మాటలు చెప్పే కృపిచ్చారు. దైవజనుల కంటే గనులు ఏమాత్రం కాదు ప్రియులరా. నేను ప్రార్థన చేసుకుందాం. బిడ్డ కళ్ళు తెరవద్దు, ఆవలించొద్దు, కళ్ళు మూసుకో, ప్రార్థనలోకి భవించు. దేవా తండ్రి తన సొంత కుమారుని ప్రతిష్ఠించి ఈ లోకానికి పంపగా మేము కూడా ప్రతిష్ఠించుకోవాలి దేవా. మా హృదయములో ఎందుకు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నాం. ఒక ప్రతిష్టత మా కొరకు వితిష్టత ఇచ్చావు. హల్లెలూయా. ఆదివారం కొరకు మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకున్నాం ప్రభా. నీ వచ్చేంత వరకు మేము చచ్చిపోయేదాకా ఆరాధనలు ఉండిపోవాలి. మూడవ ప్రతిష్ఠ గురించి మాట్లాడు. మా దశాంశాన్ని మీ కొరకు ప్రతిష్ఠించుకోవాలి ప్రభు. ఇత్తనాలు తినకూడదని అభిషక్తులు చెప్పారు నాయన. పిల్లోడిచ్చింది ఐదు రొట్లు రెండు చిన్న చేపలు, మీరు ఇచ్చింది ఐదు వేల మంది పురుషులు నాయన. గ్లోరీ, హల్లెలూయా. మేము పిడికిలు విప్పినప్పుడు ఆకాశ నిధులు విప్పుతానని చెప్పాడు. ఇక నాలుగవది, మా ప్రథమ సంతతిని మేము ప్రతిష్ఠించుకోవాలి ప్రభా. సేవకులైన మేము ఎన్నోసార్లు తప్పిపోతున్నాం ప్రభా. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం లాగా ఒక యాక్టర్, ఒక డాక్టర్, ఒక మాస్టర్ అవ్వాలని కోరుకుంటున్నామేమో ప్రభా. హల్లెలూయా. ఈ యాజకత్వంలో తండ్రి మేము నిత్యము నిలవడానికి నీ కృపను కనుపరచండి ప్రభు. ఈ నాలుగు అంశాలు నీ కొరకు ప్రతిష్ఠించుకుని జీవించే కృప దయచేయండి. దైవజనుడు అభిషక్తులు తండ్రి సమరణ యేసు పదాలయ్య గారు ప్రభు ఇప్పటికే అతను వందల సంఘాలు స్టార్ట్ చేయడానికి కృపనిచ్చావు తండ్రి. స్తోత్రాలు ప్రభు. నేను కోరుతూ ప్రార్థిస్తున్నాను అభిషక్తుడిగా ప్రభు, నీవు పేరు పెట్టి పిలిచిన స్వచ్ఛంద దైవజనుడిగా ప్రపంచములో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా వీరు వీరి బిడ్డలు, వీరు వీరి సహవాసములో ప్రతి జై దైవజనుడు అడుగు పెట్టి సంఘాలని స్టార్ట్ చేయనుగాక. ఈ రాత్రి అన్యులను ధన్యులుగా చేయండి, దుష్టులు ఇష్టులుగా చేయండి, హిందువులు బాబు నీ కొరకు బంధువులుగా చేయండి. ఆనాడు మగ్దలేనే మరి అంటోంది, నా ప్రభుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, ఆయన ఎక్కడ పెట్టితురో నాతో చెబితే ఇంటికి ఎత్తుకెళ్ళిపోతానంటుంది. దేవా, ఈ రాత్రి వాక్య రూపములు ఉన్న నిన్ను మా ఇంటికి ఎత్తుకెళ్ళి మా హృదయాలు కత్తుకునే కృపా ప్రశోధింప చేయమని మేఘం మీద వేగంగా రానయ్యున్న ఏ సునామమును వేడుచున్నాను తండ్రి. ముగింపు కాస్త బిగింపుకు ఉండాలంటే.